తెలుగు రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు విస్తరిస్తున్నాయి. రుతుపవనాల ప్రభావంతో ఏపీలో మోస్తరు నుండి భారీ వర్షాలు కురవనున్నాయి. తెలంగాణలో రానున్న మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడనున్నాయి. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీయనున్నాయి. మన డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ఏంటి weather update?
Right Chandu, చూసుకుంటే గత వారం రోజులుగా కూడా ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ముందస్తుగానే నైరుతి ఋతుపవనాలు కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా వ్యాపించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో దీంతో పలు చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. మరోవైపు చూసుకుంటే పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కాస్త తీవ్ర వాయుగుండంగా పరిగణించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో దీంతో పాటు ఆ గత కొద్ది రోజులుగా కూడా కురుస్తున్నటువంటి వర్షాలకు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు ఏవైతే ఉన్నాయో దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరో మూడు రోజుల పాటు ఏపీ, తెలంగాణ ఇటు రెండు రాష్ట్రాల్లో కూడా పలు చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురవనున్నట్లుగా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే నైరుతి ఋతుపవనాలు ఏవైతే ఉన్నాయో నైరుతి ఋతుపవనాలు చాలా చురుకుగానే ముందుకు కదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఎక్కడికక్కడే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవడంతో పాటు రహదారులన్నీ కూడా జల దిగ్బంధం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాత్రి సమయంలో భారీగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు చూసుకుంటే ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు కూడా కొన్ని చోట్ల పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చారు. అలాగే ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు అయితే అధికారులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గత ఏడాది విజయవాడలో వచ్చినటువంటి వరదలు ఏవైతే ఉన్నాయో వరదలను దృష్టిలో పెట్టుకుని ముందస్తుగానే అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటున్నారు. అలాగే ఏదైతే ఆ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు ప్రస్తుతం చేపల వేటకు వెళ్ళరాదంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. మరో నాలుగు రోజుల పాటు ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో భారీ వర్షాలతో పాటు కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి అరకు, పాడేరు, చింతపల్లితో పాటు మన్ను మన్యం జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. దీంతో అక్కడ ఉన్నటువంటి రహదారులకి ఇబ్బందులు కూడా ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రజా రవాణా కూడా స్తంభించిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి వాగులన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే మరో నాలుగు రోజుల పాటు ఇలాంటి వాతావరణం ఉంటుందంటూ వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పుడు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే రైతులకు కూడా కొన్ని ఆ శుభసూచకమైనటువంటి వార్తలు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ ఇప్పుడే ప్రస్తుతం అయితే సాగుకు ఉన్నటువంటి వ్యవసాయ ఆధారిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వ్యవసాయ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ వాతావరణ శాఖ అధికారులు సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. చంద్ర.
Right, thank you.